Hi friends, welcome back to my channel your Jessie vlogs. I am Prasanna Prasad here. So thumbnail అయితే చూసారు కాబట్టి let's get into the topic. ఏంటంటే పాప పుట్టెంట్రుకలు తీయడం జరిగింది. సో ఏంటి ఎలా అనేది వీడియోలో చూద్దాం. ముందుగా ఫస్ట్ అయితే వెళ్ళగానే చర్చికి వెళ్ళగానే మా వాళ్ళందరూ ఆకలితో ఉన్నారు ఫుల్. సో టైర్డ్ అయిపోయాం కాబట్టి కొంచెం బూస్టప్ కోసం ఫస్ట్ అందరం కలిసి అలా కుటుంబ సపరివార సమేతంగా ఫస్ట్ అయితే భోజనాలు కంప్లీట్ చేసుకున్నాం. సో అందరం తిని, వీడు మా అల్లుడు తినమంటే వాడు అసలు సరే తిననే తినట్లేడు. వీడియో తీస్తున్నానని చెప్పగానే పైన చూస్తుండే అలా క్యూట్గా. సో మొత్తం మీద ఎలాగోలా ఫుడ్ అంతా కంప్లీట్ చేసేసి తిన్నాం. తిని అందరం రెడీ అయిపోయాం. పాపకి పుట్టెంటుకలు తీయడం అనేది ఇది మా జీవితంలో మేము, I mean మేము, మా హస్బెండ్, నేను, మా పాప ఫ్యామిలీగా చేసుకోబోయే ఫస్ట్ పండగ, ఫస్ట్ ఫెస్టివల్ అదే పాపది కాబట్టి మాకు ఎంతో స్పెషల్. మా నాన్న ఎత్తుకున్నాడు, అదే మా కోడలు ఖుషి, ఆ చిన్న పాప. తను పక్కన ఉన్నది మా మామయ్య, వీడు మా అల్లుడు మిన్ను. సో మొత్తం మీద అందరం అయితే మెదక్ చర్చికి వెళ్ళాం, హ్యాపీగా మాట్లాడుకున్నాం, ఫుడ్ తినడం కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ అందరం కలిసి అలా చర్చ్ లోపలికి వెళ్తున్నాం. ఎంతో బాగుంది కదా అందరం అలా ఫ్యామిలీకి వెళ్తుంటే. అమ్మ, నాన్న, అన్న, వదిన, అల్లుడు, ఖుషి, అత్తమ్మ, మామయ్య, అక్క వాళ్ళు, చిన్న మామయ్య, చిన్నత్తమ్మ. నిజంగా ఓన్లీ మా టూ ఫ్యామిలీస్ ఇట్లా వెళ్ళడం అనేది ఆ ఫీల్ అనేది చాలా బాగుంది. ఎంత స్పెషల్గా ఉందంటే అది మాకే తెలుసు. అండ్ నెక్స్ట్ ఇది చర్చ్లోకి ఎంటర్ అవుతుండే ముందు ఒక చిన్న పిక్ తీసుకున్నాం. అలా ఇలా అందరం కలిసి మెల్లగా చర్చ్లోకి ఎంటర్ అయిపోయాం. అందరం అలా చర్చ్ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ పాస్టర్ అంకుల్ వాళ్ళతో మాట్లాడినాం. అంటే I mean parents, మా డాడీ వాళ్ళు మాట్లాడారు, మామయ్య వాళ్ళు మాట్లాడిన తర్వాత ప్రేయర్ చేశారు అంకుల్. చేసి అక్కడ వేరే వాళ్ళకి ప్రేయర్ అవుతుంది. సో మేము వెయిటింగ్లో ఉన్నాం. అంతలోపు చిన్న పాపని సైడ్కి అలా తీసుకొచ్చి క్రాలింగ్ చేపేసి ఇట్లా వీడియో. పాపకి ఆ రోజు యాక్చువల్లీ 101 fever, full cough, cold ఉంది. బట్ ఏంటంటే ఇంకా టైం అప్పుడు కుదిరింది అందరికీ, ఎలాగా హాలిడేస్ రావడం అన్నీ, మళ్ళీ అందరం ఒక దగ్గర మీట్ అవ్వడం, అందుకని చెప్పేసి అప్పుడే సడన్గా అనుకున్నాం. కాకపోతే ఆ రోజు మంచి రోజు ఉంది అని మాకు ఐడియా ఉంది. అయితే వెళ్ళినాం. పాప ఫుల్ ఏడుస్తుంది కింద వదిలిపెట్టగానే. పాపను చూస్తే నాకే ఏడుపు వస్తుంది, కానీ ఏం చేస్తాం, ఇప్పుడు ఫుల్ ఏడుపు వస్తుంది. కానీ అంటే I mean video తీసేటప్పుడు చాలా బాధేసింది పాప ఏడుస్తుంది అని చెప్పేసి. కానీ ఇప్పుడు చూసుకుంటుంటే చాలా క్యూట్ అనిపిస్తుంది. పాప చిట్టి చిట్టి కాళ్ళతో, చిట్టి చిట్టి చేతులతో అలా అంబాడుతూ చర్చి దగ్గర అట్లా వస్తుంటే నిజంగా ఇది ఎప్పటికీ పాపకి లైఫ్ టైం మెమొరీ. ఇప్పుడు అంకుల్ వచ్చి ప్రేయర్ చేశారు, మాట్లాడారు.
దేవుడా, సర్వాధికారి, ఆత్మరూపుడా, అన్ని కాలములకు అన్ని పరిస్థితులకు చాలిన దేవా, మీకు వందనాలు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మానవుల ఎడల దయా దాక్షిణ్య పూర్ణుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సమృద్ధి గలవాడవు నీవే నా తండ్రి. ఆయన నిత్యము వ్యాజ్యమాడువాడు కాడని మా తండ్రి మీ వాక్యము సెలవిస్తున్నది. ఆయన నిత్యము కోపించువాడు కాడని మీ వాక్యము సెలవిస్తున్నది. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గల వారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నదని సెలవిచ్చినావు తండ్రి. మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో నా తండ్రి, మీ దాసుని పైన మీ దాసురాలి పైన దేవా మీ కృప చూపినావు, మీ కటాక్షం నుంచినావు, మీ కనికరం నుంచినావు. ఇదిగో దేవా, కుటుంబ జీవితాన్ని మీరు ఆశీర్వదించినారు. చక్కటి బిడ్డను నా తండ్రి మీరు బహుకరించినారు. దేవా మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. కుటుంబంతో కలిసి దేవా నిన్ను ఆశ్రయించుంటుండగా సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునేమో గాని యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదని మాత్రమే మీరు సెలవిచ్చినారు ప్రభా. సమస్తమైన మేలుతో మీ దాసుని కుటుంబాన్ని సమకూర్చండి, బిడ్డను ఆశీర్వదించండి నా ప్రభా. బిడ్డ వెంట్రుకలి పరిశుద్ధ స్థలంలో సమర్పిస్తూ ఉన్నప్పుడు మీ దాసుని కుటుంబం పైన, బిడ్డ పైన నా తండ్రి మీ ముఖ కాంతిని ప్రకాశింపజేసి, మీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి, మీ పరలోకపు దీవెనలతో నింపుమని, నమ్మదగిన దేవుడవుగా నిరంతరము తోడైండుమని ప్రార్థిస్తున్నాం దేవా. ఆయురారోగ్యాలు, సుఖశాంతులు, శాంతి సౌభాగ్యాలు, సిరి సంపదలు దేవా కుటుంబంలో స్థిరపరచుమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామములో సమర్పిస్తున్నాను. దగ్గర తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మీ కుటుంబాన్ని దీవించి, మీ బిడ్డను ఆశీర్వదించి, ఆయన మేళ్లతో సంతృప్తిపరిచి, మీ బ్రతుకు కాలం అంతా కూడా త్రియేక దేవుడు తోడైండి నడిపించును గాక. అందరికీ నమస్తే. నమస్తే నాయన. ఎవరు?
పాపకి ప్రేయర్ అయిపోయి అంకుల్ 3 కత్తెరలు అలా తీసిన తర్వాత ఫైనల్గా బయటకు వచ్చేసాం ఫ్యామిలీ అందరితో. ఇక్కడ మా పేరెంట్స్, మా హస్బెండ్ వాళ్ళ పేరెంట్స్ ఇద్దరితో కలిసి అలా ఒక పిక్ తీసుకున్నాం.
అండ్ నెక్స్ట్ అందరం కలిసి చర్చి ముందు కొన్ని ఫొటోస్, షార్ట్స్, అలా కొన్ని వీడియోస్ మెమొరీ కోసం అట్లా తీసుకున్నాం. ఎందుకంటే పాప పెద్ద అయిన తర్వాత మెమొరీస్ అన్నీ చూపించాలని. నెక్స్ట్ అన్నతో అన్నోళ్ళలో కూర్చోబెట్టి తీపించాలి కాబట్టి మేనమామతో. సో మా అన్న పాపను ఎత్తుకోవడం జరిగింది. తను మూడు కత్తెరలు అలా తీసిన తర్వాత ఇంకా కంప్లీట్గా పాప ఫుల్ ఏడుస్తుంది. కానీ తప్పదుగా, జుట్టు అనేది.
ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. కాలము మారినా, కష్టాలు తీరినా, కారణం నీవేనయ్యా. కాలము మారినా, కష్టాలు తీరినా, కారణం నీవేనయ్యా. నా దేవా, ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా.
నీ దీపస్తంభమై నేను జీవించ చిరకాల ఆశ. నీ దీపస్తంభమై నేను జీవించ చిరకాల ఆశ. నీ దరికి చేరి నన్ను నీ కర్పించి సాక్షిగా జీవింతును. నీ దరికి చేరి నన్ను నీ కర్పించి సాక్షిగా జీవింతును. ఆధారం నీవేనయ్యా, నాకు ఆధారం నీవేనయ్యా. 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 కాలము మారినా కష్టాలు తీరినా కారణం నీవేనయ్యా.
కాలము మారినా, కష్టాలు తీరినా, కారణం నీవేనయ్యా. నా దేవా, ఆధారం నీవేనయ్యా. నాకు ఆధారం నీవేనయ్యా. ఆధారం నీవేనయ్యా. నాకు ఆధారం నీవేనయ్యా.
ఫైనల్లీ పాప వెంట్రుకలు తీయడం కంప్లీట్ అయిపోయింది. సో లాస్ట్కి అందరం రిటర్న్ టు హోమ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి. Like, share, subscribe, please do comment. ఉంటా మరి, bye bye, see you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
నేనా? జరుగుతుంది.